Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని ఈ రోజు స్థానిక కలెక్టరేట్ వద్ద ఎస్ఎఫ్ఐ నిరసన దీక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వి చిన్నబాబు, డి రాము మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండున్నర ఏళ్లు అవుతున్నా గత ప్రభుత్వం మిగిల్చిన రియంబర్స్మెంట్ పూర్తిగా చెల్లిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారన్నారు. అధికారంలోకి వచ్చాక ఈ ప్రభుత్వం కూడా ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అమలు చేయడంలో లోపం ప్రదర్శించుకున్నారు. అయితే గత ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల ప్రైవేట్ కళాశాలలో విద్యార్థులు ముక్కుపిండి ఫీజులు వసూలు చేస్తున్నాయని అన్నారు. విద్యార్థులు కాలేజ్ ఫీజులు కట్టుకోలేక, డిగ్రీలు చదివి సర్టిఫికేట్లు తెచ్చుకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ ఇబ్బందులను గమనించి విద్యాశాఖ మంత్రి గతంలో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలకు అతీతంగా సర్టిఫికేట్లను ఇవ్వాలని ప్రకటన విడుదల చేసిన ప్రైవేట్ కళాశాలలు లెక్క చేయలేదన్నారు.
vizianagaram జిల్లా కార్యదర్శి, గత YSRCP ప్రభుత్వం విద్యార్థులకు అన్యాయం చేసింది కాబట్టి మమ్మల్ని గెలిపించండి, మేము అధికారంలోకి వస్తే మీ అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ఈ రోజుకి కూడా డిగ్రీ ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి లక్షలాది మంది విద్యార్థులకి స్కాలర్షిప్లు అనేది విడుదల చేయలేదు. మేము అధికారంలోకి వస్తే డైరెక్ట్గా కళాశాల యాజమాన్యాలకే మేము స్కాలర్షిప్లు ఇస్తాము, ఏ ఒక్క విద్యార్థి కాలేజీకి ఫీజు కట్టాల్సినటువంటి అవసరం లేదు, మీరు చక్కగా కాలేజీలకు వెళ్తే చదువుకోవచ్చు అని చెప్పినటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థులందరినీ గాలికి వదిలేసి విదేశాల్లో తిరుగుతూ మేము పెట్టుబడులు తీసుకొస్తామని చెప్పేసి ఒక పారిశ్రామిక మంత్రిగా వ్యవహరిస్తా ఉన్నాడు. ఈరోజు విద్యాశాఖ మంత్రిగా వ్యవహరించడం లేదు. మరోవైపు తల్లిదండ్రులు సంపాదించినటువంటి సంపాదన మొత్తం కుటుంబ పోషణకే సరిపోక విద్యార్థులు ఫీజుల కోసం అప్పులు చేసి అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. విద్యార్థులు ఎగ్జామ్స్ తరుణంలో కళాశాల యాజమాన్యాలు మీరు కళాశాల ఫీజులు కడితేనే ఎగ్జామినేషన్ ఫీజులు కట్టించుకుంటామని చెప్పేసి ఒత్తిడి చేస్తా ఉన్నారు. అటువంటి తరుణంలో విద్యార్థులు ఏ రకంగా చదువుల మీద దృష్టి పెట్టగలరని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవైపు డిగ్రీ అయిపోయిన తర్వాత పీజీ చదవాలన్నా సరే, లేదంటే డిగ్రీ అయిన తర్వాత ఏదైనా ఉద్యోగంలో చేరాలన్నా సరే సర్టిఫికేట్లు అనేది అవసరం. కానీ అటువంటి సర్టిఫికేట్ల కోసం కళాశాలకు వెళ్తే మీది ఫీజు ఫీజు డ్యూ ఉంది కాబట్టి మీకు సర్టిఫికేట్లు ఇవ్వమని చెప్పేసి కరాఖండిగా యాజమాన్యాలు చెప్తున్నాయి. మీరు విద్యార్థులు చదువుకోవడానికి ఉన్నారా లేదా విద్యార్థులను చంపడానికి ఉన్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏడు వేల కోట్ల రూపాయల బకాయి స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. లేకపోతే ఏదైతే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ దగ్గర నిరాహార దీక్ష చేస్తూ ఉన్నామో భవిష్యత్తులో ఆమరణ నిరాహార దీక్షలు చేస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా బంధులు చేస్తాం. దీని పూర్తి బాధ్యత ఈ కూటమి ప్రభుత్వమే వహించాల్సి ఉంటుందని చెప్పేసి మీడియా ముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. బకాయి ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల వెంటనే విడుదల చేయాలి. అసెంబ్లీ సమావేశాల్లో స్కాలర్షిప్ల గురించి చర్చించాలి. అసెంబ్లీ సమావేశాన్ని విడుదల చేయాలి. విద్యార్థులకు అన్యాయం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి.
విద్యా రాష్ట్ర వ్యాప్తంగా బకాయి ఉన్న ఏడు వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి. విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. విద్యారంగ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా బకాయి ఉన్న స్కాలర్షిప్ విద్యార్థులకు అన్యాయం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. విద్యార్థులకు అన్యాయం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. విద్యా స్కాలర్షిప్లు విడుదలయ్యేంత వరకు పోరాడతాం. స్కాలర్షిప్లు విడుదలయ్యేంత వరకు పోరాడతాం. స్కాలర్షిప్లు వేస్తాము, మీరెవరో కాలేజీ ఫీజులు కట్టొద్దని చెప్పేసి ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంటే ఇబ్బంది పడతా ఉన్నారు. మరోవైపు డిగ్రీ అయిపోయిన తర్వాత పీజీ చదవాలన్నా లేదా ఏదైనా ఉద్యోగంలో చేరాలన్నా సరే సర్టిఫికెట్లు అనేవి అవసరం. సర్టిఫికెట్ల విషయంలో కూడా మీరు ఫీజులు కడితేనే సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పేసి యాజమాన్యాలు చేస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుకి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు విడుదల కాకపోవడం వల్ల విద్యార్థులు తల్లిదండ్రులు అప్పులు చేస్తూ ఉన్నారు, కాలేజీలు ఫీజులు కడతా ఉన్నారు. ఎక్కడైనా సరే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి బకాయి ఉన్నటువంటి విద్యా దీవెన, వసతి దీవెన స్కాలర్షిప్లు విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయాలి. ఏడు
ఉన్న పోస్టులు భర్తీ చేయాలి. జిందాబాద్, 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 జిందాబాద్. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్.